Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ తోటి వచ్చేసానండి మీ ముందుకి. నేను రీసెంట్గా ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో చూశాను, ఫ్రెండ్షిప్ డేకి అందరూ ఫ్రెండ్షిప్ బ్యాండ్ యూజ్ చేసుకుంటారు కదా, ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది అని నేను మొన్న ఇన్స్టాలో చూశాను. నాకెందుకో అది బాగా నచ్చింది. అందుకే నేను కూడా మా ఫ్రెండ్స్కి ఫ్రెండ్షిప్ బ్యాంగిల్స్ తీసుకోవాలనుకున్నాను. ఫ్రెండ్షిప్ డే 3వ తేదీ అయింది ఈ నెల, 3వ తేదీ సండే అయింది. మనం ఎలాగో సండే ఫ్రెండ్స్ని కలవం కదా, ఇంట్లో నుంచి బయటికి రాం కదా మనం. అందుకని నేను ఈరోజు ఎలాగో శ్రావణ శుక్రవారం అని చెప్పేసి నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను. అందరికీ అదిగోండి, మా ఫ్రెండ్స్ అందరికీ నేను బ్యాంగిల్స్ ఇచ్చాను. బ్యాంగిల్స్ కూడా నేను రెడ్ కలర్, గ్రీన్ కలర్ కొనుక్కున్నాను. అలా అందరికీ ఒక్కొక్కరికి పిలిచి బొట్టు పెట్టి నేను బ్యాంగిల్స్ ఇచ్చాను. చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ వేసుకుంటున్నారు బ్యాంగిల్స్. గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ వచ్చినాయి. ఒకరికి రెడ్ కలరు, ఒకరికి గ్రీన్ కలరు, వాళ్ళ సైజుని బట్టి నేను తీసుకున్నాను. ముందే వాళ్ళ దగ్గర మెజర్మెంట్ తీసుకున్నాను బ్యాంగిల్స్కి. మళ్ళీ మనం మెజర్మెంట్ లేకుండా తెస్తే పాపం వాళ్ళు వేసుకోవటానికి ఉండదు కదా అని చెప్పేసి. ఇదిగోండి, మా రాజీ మిస్ గారు ఈమె బొట్టు పెట్టుతున్నాను. బొట్టు పెట్టి నేను బ్యాంగిల్స్ ఇచ్చాను. ముందే ఒకేసారి ఎవరి బ్యాంగిల్స్కి వాళ్ళ పేరు రాసి పెట్టేసుకున్నాను. మళ్ళీ మనం వెతుక్కోవాలి కదా వాళ్ళని. చూడండి, చూసుకుంటున్నారు మా మిస్టర్. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు కదా. మనం అనుకుంటాము చిన్న పిల్లల్లాగా ఫ్రెండ్షిప్ బ్యాండ్లు ఏం వేసుకుంటాము, అవి చిన్నపిల్లలు కదా అనుకుంటాము. కానీ నాకెందుకో ఈ ఐడియా బాగా నచ్చింది, అందుకని ఇలా ప్లాన్ చేసుకున్నాను నేను. అందరినీ ఒకేసారి చేతికి కూడా వేసేసుకోమన్నాను. వాళ్ళందరూ బ్యాంగిల్స్ వేసుకున్నారు. చూడండి, మోగించమని చెప్తున్నాను బ్యాంగిల్స్. ఇదిగోండి, ఈవిడ మా మిస్ గారు ఈమె నాకు ఈ గాజులు తీసుకురావడంలో మంచి హెల్ప్ చేశారు. ప్రసన్న మిస్ గారు కూర్చొని ఉన్నారు చూడండి ఆవిడ. ఆమె నాకు ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చింది, ఇలా ప్యాక్ చేసి ఇచ్చింది, పేర్లు రాసిచ్చారు. నాకు ఎంతో హెల్ప్ చేశారు ప్రసన్న మిస్. నేను మా మిస్ గారిని వీడియోకి ఎదురుగా నుంచొని వేసుకోమంటున్నాను బ్యాంగిల్స్ని. వేసుకున్నారు అండి.
ఒక్కరికి మాత్రమే పెద్ద సైజు వచ్చినాయి బ్యాంగిల్స్, అందరికీ చిన్న సైజే వచ్చినాయి. ఇదిగోండి, ఈ మిస్ గారికి పెద్ద సైజు వచ్చినాయి బ్యాంగిల్స్. ఆమె మెజర్మెంట్ నేను సరిగా తీసుకోలేదు, అందువల్ల ఇదిగోండి నాకు ఎంత కోఆపరేట్ చేసి డైరెక్షన్స్ ఇస్తూ ఉంటారు ఈ మిస్ గారు, కుసుమా మిస్ గారు అని. ఈ పాప నేను మార్నింగ్ ఇస్తే ఆఫ్టర్నూన్ వేసుకున్నారు. చూడండి బ్యాంగిల్స్ ఎంత చక్కగా వేసుకుంటున్నారు కదా, కలర్ కాంబినేషన్ కూడా బాగుందని చెప్తున్నారు. ఇదండి ఇలా బ్యాంగిల్స్ వేసుకున్నాం చూడండి, చాలా బాగున్నాయి కదా కలర్ కాంబినేషన్, చూపించమని చెప్తున్నాను. అంతే అండి. Thank you. Happy friendship day all.